నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. రోజా బాటలో పేర్నినాని, సుబ్బారెడ్డి నిజాలు మొత్తం కక్కేశారు, టెన్షన్లో జగన్ అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. అయితే అసలు పేర్నినాని, వైవి సుబ్బారెడ్డి ఇద్దరు కూడా రోజా బాటలో నడవటం అంటే ఏంటి? నిజాలు మొత్తం కక్కేశారంటే ఏ నిజాలు కక్కారు? వాళ్ళిద్దరూ నిజాలు కక్కటం వల్ల, రోజా బాటలో పేర్నినాని, వైవి సుబ్బారెడ్డి నడవటం వల్ల జగన్మోహన్ రెడ్డి ఎందుకు టెన్షన్ పడుతున్నాడు? ఇన్ని క్వశ్చన్ల మరి ఆన్సర్ ఏంటి అని అంటారా? అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నేను ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. పేర్ని నాని వైసీపీలో కీలక నేత, అలాగే మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డికి స్వయంగా బాబాయ్. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభ సభ్యుడు. అలాగే 2019 నుంచి 2023 వరకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా కూడా పనిచేశారు. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా రోజా బాటలో నడుస్తున్నారట. అంటే ఏంటంటే అర్థం, ఆల్రెడీ రోజా నిన్న ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ తనకి తెలియకుండానే ఆటోమేటిక్గా నిజాల్ని కక్కేశారు. తిరుపతి వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాము, ఎట్నుంచి ఏమొస్తుందా అని చెప్పేసి అందరం భయం భయంగా ఉన్నాము అని చెప్పేసి రోజా మాట్లాడుతున్న వీడియో ఒకటి వైరల్ అవుతుంది ఇప్పుడు. యాక్చువల్గా రోజా తెలుగుదేశం పార్టీ ఉద్దేశించి మాట్లాడిందని వైసీపీ వాళ్ళంతా చెప్తున్నారు. కానీ అదంతా చూస్తుంటే ఎక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా అనిపించడం లేదు. వెంకటేశ్వర స్వామి రోజాతోటి వైసీపీ వాళ్ళని ఉద్దేశించి అలా మాట్లాడించారా అన్నట్టుగా అనిపిస్తుంది. సో మొత్తానికి రోజా తనకి తెలియకుండా తానే తన నోటితో నిజం చెప్పేసింది. వెంకటేశ్వర స్వామికి అపచారం చేశాము, ఎటు నుంచి ఏ ప్రమాదం పొంచి ఉంటుందో ముంచుకొస్తుందో అర్థం కావట్లేదు, పైకి అందరూ బెంకంగానే ఉన్నారు, లోపల మాత్రం భయం భయంగా ఉన్నారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడిన మాటలు. సో అయితే ఇప్పుడు పేర్ని నాని కూడా తన నోటితో తానే ఒక నిజాన్ని ఒప్పుకున్నారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది కదా, ఈ దేవస్థానానికి సంబంధించి పవిత్రమైన లడ్డూ ప్రసాదం ఉంది కదా, ఆ లడ్డూ ప్రసాదంలో వాడాల్సింది శుద్ధమైన ఆవు నెయ్యి అయితే కంప్లీట్గా ఒక సింథటిక్ నెయ్యి, అంటే పామ్ ఆయిల్, కెమికల్స్, ప్రమాదకరమైన యాసిడ్స్, దాంతోపాటుగా సుగంధ ద్రవ్యాలు, లెట్రిన్ యాసిడ్కి వాడే యాసిడ్లు అంటే లెట్రిన్ క్లీనర్స్ ఉంటాయి కదా, టాయిలెట్ క్లీనర్స్, దానికి వాడే యాసిడ్స్ కలిపి నెయ్యిలాగా భ్రమింపజేసే ఒక పదార్థాన్ని తయారు చేసి దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూల తయారీకి వాడారు అని చెప్పేసి ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, ఈ ఇన్ఫర్మేషన్ మనకి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే సిట్ అలాగే సిబిఐ కామన్గా దర్యాప్తు చేశాయి కదా, కామన్గా దర్యాప్తు చేశాయి సిబిఐ అండ్ సిట్. వీళ్ళు చేసిన దర్యాప్తులో ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు కదా, ఆ ఛార్జ్ షీట్ని కోర్టుకు సమర్పించినప్పుడు దాని ద్వారా మనకి తెలిసింది. అంతేగాని మన సొంత కవిత్వం కాదు ఇది, ఎక్కడ కల్పితం కాదు. సో అయితే ఈ నెయ్యి అసలు అడల్ట్రేషన్ జరగలేదు, శుద్ధమైన నెయ్యే, మంచి నెయ్యి వాడారు వైసీపీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో కల్తీ జరగలేదు.
అంటే జంతువుల కొవ్వు కూడా కలవలేదని చెప్పేసి రోజా లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు, ఇతరత్ర మంత్రులు, మాజీ మంత్రులు, అప్పట్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళంతా మాట్లాడుతున్న మాటలు. అయితే వాళ్ళకి తెలియకుండానే నిజాలు వచ్చేస్తున్నాయి అన్నాను కదా. ఇప్పుడు పేర్ని నాని నోటి నుంచి వచ్చిన నిజం కూడా ఏంటో మీరే చూడండి.
అసలు అయోధ్యకి లడ్లు ఎవరు పంపించారు? కానీ అయోధ్యకి లడ్లు ఎవరు పంపించారు? దాన్ని ఎవరు రిక్వెస్ట్? నాటి టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి సౌరభ్ గౌర్ అనేటువంటి మహారాష్ట్రకు చెందినటువంటి ఆయన, అలాగే మరో టీటీడీ సభ్యుడు అయినటువంటి My Home Rameswararao గారు, వీళ్ళిద్దరూ కూడా టీటీడీ పాలక వర్గాన్ని సంప్రదించి, అయ్యా అయోధ్యకి శ్రీవారి ప్రసాదాన్ని పంపిద్దాం, 1,00,000 లడ్డులు మాకు కావాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే దానికి కావలసినటువంటి శ్రేష్టమైన నెయ్యి మొత్తాన్ని కూడా 2000 కేజీల నెయ్యిని వారే సేకరించి తెచ్చుకున్నారు. వారే సేకరించి తెచ్చుకున్నారండి. వారే సేకరించి తెచ్చుకున్న అసలు అయోధ్యకి లడ్లు ఎవరు?
సో విన్నారు కదా పేర్ని నాని చెప్పిన మాట. యాక్చువల్గా తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూల తయారీకి వాడింది సింథటిక్ నెయ్యి, ప్యూర్ కౌ గీ కాదు అని చెప్పేసి నేషనల్ మీడియాతో సహా కోడై కూస్తున్నాయి. ఈ టైంలో చాలామందికి వచ్చిన అనుమానం ఏంటి అని అంటే, ఇదిగోండి, అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ జరిగింది కదా 2023 ఆ టైంలో. ఆ ఓపెనింగ్ టైంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి లడ్లు వెళ్ళాయి, 1,00,000 లడ్లు వెళ్ళాయి, ప్రసాదం కింద పంపించారు పంచిపెట్టడానికి, భక్తులకు పంచిపెట్టడానికి 1,00,000 లడ్డూల్ని అయోధ్య రామ మందిరానికి పంపించారు కదా. అంటే ఆ అయోధ్య రామ మందిరంలో కూడా వాడింది మన లడ్డూలంటే దాంట్లో కూడా సింథటిక్ నెయ్యే ఉంది అని చెప్పేసి అందరూ మాట్లాడుతుంటే, సో దాన్ని కాపాడుకోవడానికి, దాంట్లో నుంచి బయటపడడానికి పేర్ని నాని నిజాలు చెప్పారు. ఎందుకంటే అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అనేది అని కానీ, లేకపోతే ఆ రామ మందిరం నిర్మాణం అనేదాన్ని కానీ, దాని పవిత్రత విషయంలో కానీ ప్రధాని నరేంద్ర మోదీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఎంత పకడ్బందీగా ఉంటారు అనే విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో తేడా వచ్చిందంటే తాట తీస్తారు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీంట్లో నుంచి బయటపడ్డానికి అని చెప్పేసి నిజం ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆ నిజం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడుతున్న నెయ్యి ఏదైతే ఉందో సింథటిక్ నెయ్యి, నెయ్యి కాని నెయ్యి, అంటే కల్తీ కూడా కాదు, అది పూర్తిగా దొంగ నెయ్యి, సింథటిక్ నెయ్యి. ఆ నెయ్యితో కాకుండా ప్యూర్ నెయ్యితోటి, శుద్ధమైన మంచి నెయ్యితోటి, ఆవు నెయ్యితోటి ఆ లడ్డూల్ని, 1,00,000 లడ్డూల్ని తయారు చేశారు అని చెప్పేసి పేర్ని నాని తన నోటితో తానే ఒప్పుకున్నారు. అంటే అయోధ్య రామ మందిరానికి పంపించడానికి 1,00,000 లడ్డూల తయారీకి వాడింది శుద్ధమైన నెయ్యి అని చెప్పేసి పేర్ని నాని చెప్తున్నారంటే, ఇదిగోండి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూల ప్రసాదానికి వాడిందంతా సింథటిక్ నెయ్యే అని చెప్పి ఒప్పుకున్నట్టే కదా. ఇంకా రాజుగారి మొదటి భార్య మంచిది అంటే రెండో భార్య చెడ్డదనే కదా. దానికి ఇంకా ప్రత్యేకంగా రెండో భార్య గురించి చెప్పాల్సిన అవసరమే ఉంది, రాజుగారి మొదటి భార్య చాలా మంచిది అని చెప్పినప్పుడు. సో ఇలా ఉంటుందన్నమాట దేవుడితో పెట్టుకుంటే, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇక పేర్ని నానిలాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరో నేత వైవి సుబ్బారెడ్డి. ఈయన స్వయంగా జగన్మోహన్ రెడ్డికి బాబాయి, రాజ్యసభ సభ్యుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. సో ఈయన కూడా నేషనల్ మీడియాతో మాట్లాడుతూ, ఎస్ జంతువుల కొవ్వైతే కలవలేదు, కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూల తయారీకి వాడిన నెయ్యిలో అడల్ట్రేషన్ అయితే జరిగింది అని చెప్పేసి ఓపెన్గా ఒప్పుకున్నారు. కానీ ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రులంతా, అంటే ఒక జోగి రమేష్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇతరత్ర వైసీపీ నాయకులు లేకపోతే వైసీపీ అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదు, అసలు లడ్డూలో అడల్ట్రేషనే జరగలేదు, క్లీన్ చిట్ ఇచ్చేసింది సిబిఐ సిట్టు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాటలకి వంత పాడుతున్నారు. అలాగే జంతువుల కొవ్వు కలవనే లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకి భజన చేస్తూ వంత పాడుతున్నారు. కానీ ఇక్కడ సిట్ సిబిఐ సమర్పించిన ఛార్జ్ షీట్లో ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ రిపోర్ట్ని కూడా జత చేశాయి. ఆ విషయాన్ని కాదు అనడానికి లేదు, ఎందుకంటే సిబిఐ అలాగే సిట్ కామన్ దర్యాప్తులో మొత్తం అంతా కూడా వాళ్ళు వెరిఫై చేసి ఇచ్చిన ఛార్జ్ షీట్, అంటే కోర్టులో సబ్మిట్ చేసిన ఛార్జ్ షీట్లో ఉంది. అంటే అక్కడ ఏంటంటే సిబిఐ సిట్ కూడా కొంచెం డ్రామా ఆడాయా అనే అనుమానం కూడా కలుగుతోంది. ఎవరిని కాపాడడానికి అలా చేశారు అంటే వాళ్ళు సమర్పించిన ఛార్జ్ షీట్లో ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ రిపోర్టు జత చేశారు అని అంటే, మరి దాంట్లో ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ రిపోర్ట్లో జంతువుల కొవ్వు కలిసిందని గతంలో చెప్పింది కదా ఎన్డీడీబీ. ఎన్డీడీబీ అంటే నారా డైరీ డెవలప్మెంట్ బోర్డు కాదు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు. మరి అలాంటప్పుడు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు మాటని ఎందుకు విశ్వసించలేకపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? సో ఇదంతా కూడా చూస్తుంటే వెంకటేశ్వర స్వామి ఒక్కొక్కళ్ళ చేత నిజాలన్నీ కూడా కక్కిస్తున్నాడు అనేది తేట తెల్లమవుతుంది. ఇట్లా గనక అందరూ నిజాలు కక్కుకుంటూ పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ వాంతుల్లోనే పడి ఎటో చల్లాచెదురైపోయే పరిస్థితి కూడా ఖచ్చితమనే అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కొంతమంది నాయకులు. అంటే అది బయటికి చెప్పట్లేదు కానీ వాళ్ళు పాపం లోపల మదన పడుతున్నారట తెలిసిన వాళ్ళందరి దగ్గర. పార్టీ ఇలా అయిపోతుందని అనుకోవటం లేదు, ఎందుకని ఇట్లా పాడైపోతుంది, గతంలో అవినీతి కార్యక్రమాలు అనేకం చేశారని మేము అనుకున్నాము, ఇసుకలోను మద్యంలోను లేకపోతే ల్యాండ్ శాండ్ ఇలా అన్నిట్లో చేశారని చెప్పేసి అనుకున్నాము, కానీ వెంకటేశ్వర స్వామి పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో కూడా కల్తీ చేశారని మేము అనుకోలేదు.
సో ఇలా ఎందుకు అయిపోయింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మన చేతులతో కదా పెంచుకుంటూ వచ్చాము, ప్రజల్లో ఇలా పలుచన పడిపోతుంది. జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా, కానీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో కల్తీ మాత్రం జరిగింది అని చెప్పేసి ఆ కల్తీ జరగటం వల్ల ప్రజలందరికీ అది తెలిసిపోతుంది. ఖచ్చితంగా పార్టీ పరువు అయితే పోతుంది, పార్టీ రేపు అసలు ఉంటుందో ఉండదో అని కూడా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట వాళ్ళ సన్నిహితుల దగ్గర. సో ఇది పొలిటికల్ అనలిస్టులు కూడా ఇదే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ దెబ్బతో వైసీపీ ఉంటుందా పోతుందా అనేది కూడా ఎవరికీ తెలియదు అని చెప్పేసి కూడా అంటున్నారట. మరి మీ అభిప్రాయం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలు ఒక రోజాలాగా, ఒక పేర్ని నానిలాగా, ఒక వైవి సుబ్బారెడ్డిలాగా ఒక్కొక్కళ్ళు ఇలా వరుసగా అన్ని నిజాలు కక్కుకుంటూ పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఉంటుందా ఉండదా? జగన్మోహన్ రెడ్డికి ఈ టెన్షన్ ఇంకా పెరిగిపోతుందా పెరగదా? ఏం జరగబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో? రాబోయే రోజుల్లో ప్రజలు వైసీపీకి ఎలాంటి బుద్ధి చెప్తారు? లేకపోతే అసలు ఆదరిస్తారా ఆదరించరా? ఏమని అనుకుంటున్నారు మీరు? మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.